నమస్తే అండి, welcome to Devi fashions. నా పేరు దేవి. ఈరోజు చూపించే కలెక్షన్స్ అంతా వచ్చేసరికి గద్వాల్ కాటన్ అండి. ఇవి వచ్చేసరికి గద్వాల్లో కుట్టు బోర్డర్స్తో వస్తాయండి. ప్యూర్ సీకో కాటన్తో నేస్తారు ఇవన్నీ. ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్. వీటిలో కలెక్షన్స్ అండి, డిజైన్స్ చూపిస్తానండి. మీకు ఏమైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పెట్టుకోండి. ఇది వచ్చేసరికి 1900 రూపీస్ అండి. కాస్ట్ వచ్చేసరికి 1900 రూపాయలు. ఇది వచ్చేసరికి ఓవరాల్ ఇండియా కానీ ఇంటర్నేషనల్ కానీ ఎక్కడికైనా షిప్పింగ్ ఇస్తామండి. షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది వచ్చేసరికి కలర్ కాంబినేషన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. ప్లెయిన్ శారీ వచ్చి ప్లెయిన్ శారీ మీద బుటాస్ వస్తాయండి. స్క్రీన్లో చూపిస్తున్నాను కదా, వాటిలో మీకు ఏ కలర్ కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టుకోవచ్చండి. ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్ గ్రీన్ కాంబినేషన్ అండి. దీంట్లో చాలా కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. లైట్ అండ్ డార్క్ కలర్స్ ఉంటాయి. బార్డర్ చూస్తే కనుక మీరు చాలా డార్క్గా హెవీగా పట్టు చీరలా ఉంటుంది కదండి, హెవీ కుట్టు బార్డరు అలా వస్తాయి. గద్వాల్లో అదే స్పెషల్ కుట్టు బార్డర్ వస్తుంది. కాకపోతే సీకో కాటన్ ఉంటుంది. బాడీ మెటీరియల్ వచ్చేసరికి బార్డర్ వచ్చేసరికి పట్టుతోనే ఉంటుంది మనకి, అందుకే లుక్ బాగుంటుందండి. పళ్ళు కూడా బాగా హెవీ పళ్ళు వస్తాయి. ఇందులో ఇది ఇంకో కలర్ అండి. ఇది వచ్చేసరికి maroon colour green colour combination. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు ఇస్తాడు. పళ్ళు అనేది రిచ్ పళ్ళు ఉంటుంది. అంటే దీంట్లో ఇంకోటి ఏంటంటే బ్లౌజ్ అనేది రాదండి మనకి, ఓన్లీ శారీనే వస్తుంది. దీనికి బ్లౌజ్ రాదు. ఓన్లీ ప్లెయిన్ వేసి ప్లెయిన్ మీద బుటాస్తో ఉన్నాయి శారీస్ అంతా. దీంట్లో టూ టైప్స్ ఉన్నాయండి. ఒకటి చెక్స్, మినీ చెక్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి ప్లెయిన్స్లో ఉన్నాయి. ఈ వీడియో అయితే ప్లెయిన్స్లో చూపిస్తున్నానండి. నెక్స్ట్ వీడియో చెక్స్లో, మినీ చెక్స్లో కూడా చూపిస్తానండి. ఇవి సీకో కాటన్ రావడం వల్ల మనకి లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి కూడా సమ్మర్లో చాలా బాగుంటుందండి. ట్రెడిషనల్గా ఉంటాయి ఇవి శారీస్ వచ్చేసరికి. మనకి బోర్డర్ చూసారా, మొత్తము కుట్టు బోర్డర్తో ఉంది. ఇందులో ఇంకొక శారీ అండి. ఇది ఎల్లోకి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్తో ఉంది. ఎల్లోకి పింక్ కలర్ అండి. మేతి పింక్, మేతి ఎల్లో అంటారు కదా, ఆ ఎల్లో కలర్ కాంబినేషన్, దానికి పింక్ కలర్ కాంబినేషన్ అండి. వీడియోలో ఏమన్నా కలర్ అటు ఇటుగా కనిపించినా కానీ, అంటే yellow dark yellow light yellow కింద అలా కనిపించినా కానీ మీకు మామూలుగా వాట్సాప్లో నెంబర్కి పెడితే కనుక మేము అసలు ఒరిజినల్ పిక్చర్ కూడా ఇస్తామండి. మీకు ఏమన్నా కన్ఫామ్ చేసుకొని నాకు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసరికి వైట్ కలర్ అండి. వైట్ కలర్ కూడా దీంట్లో బాగా వెళ్తుందండి. మాకు ఆర్డర్స్ చాలా వస్తాయి. ఇది వైట్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. చాలా రేర్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి బార్డర్ కూడా చూసారా, కుట్టు బార్డర్తో వచ్చిందండి మనకి. మొత్తం ఈ గద్వాల్ శారీస్ అన్నీ కుట్టు బార్డర్స్తోనే ఉంటాయండి మొత్తం అన్నీ. కానీ ఇందులో మాత్రం బ్లౌజ్ రాదండి, ఓన్లీ శారీ అండ్ పళ్ళుతోనే ఉంటుంది. దీనిలో కలర్స్ ఒక్కసారి అండి. ఫస్ట్ నుండి నేను కలర్స్ చెప్పలేదు కదా. ఇది వచ్చేసరికి పింక్ అండ్ గ్రీను, ఇంకోటి వచ్చేసరికి గ్రీన్ అండ్ కాఫీ కలర్ అండి. తర్వాత యాష్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఉన్నాయి. ఇది వచ్చేసరికి ఎల్లోకి రాణి కలరు. ఇది వచ్చేసరికి బ్లూకి గ్రీను. ఇది వచ్చేసరికి గ్రీన్కి పింక్ కలర్ అండి. మీకు ఏమైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ thank you అండి.